దేవుడు లోకమును ఎంతో ప్రేమించని, ఎంత ప్రేమించనంటే నువ్వు మురికిగా ఉన్నప్పుడు కూడా సరే శుభ్రం చేసుకుంటానులే అనేంత పెంట కుప్పల మీద పడున్న స్థితిలో నుండి నిన్ను తీసుకొచ్చి నీ మస్తు కడిగి నీకున్నటువంటి బుద్ధిహీనతను శుభ్రం చేసుకుని నీకున్నటువంటి భయంకరమైన పాపాన్ని కడిగి నిన్ను ఒక అందమైన ఆకృతిలోనికి తీసుకొచ్చి పరిశుభ్రమైన ఆకృతిలోనికి తీసుకొచ్చి నిన్ను తన గుండెలకు హత్తుకోవాలనేంతగా నిన్ను ఏం చేశాడు ఆయన? ప్రేమించాడు. అప్పుడప్పుడు సంఘంలో కొంతమంది సామాజిక సేవ చేసే వాళ్ళు కనబడుతుంటారు. రోడ్ల మీద మతిస్థిమితం లేకుండా జుట్టంతా చెదిరిపోయి చండాలంగా మారిపోయి తిరుగుతున్న వాళ్ళని పట్టుకొని వాళ్ళ తలంతా కత్తిరిస్తారు. కొంతమందికి అయితే గుండు చేస్తారు. శుభ్రంగా ఆ తల వెంట్రుకలన్నీ గొరిగేసి ఆ గెడ్డమంతా గొరిగేసి వాళ్ళకి ఎన్ని సంవత్సరాల నుంచి స్నానం ఉండదో ఆ ఒళ్ళంతా కడిగి పాత బట్టలన్నీ తీసేసి ఆ ఒంటికి ఏమైనా గాయాలుంటే ఆయింట్మెంట్లు అవి పూసి స్టిక్కర్లు అంటించి కొత్త బట్టలు వేసి వాళ్ళని అలంకరించి ఏ అనాథాశ్రమాలకు వాళ్ళను అక్కడ అప్పగించి వస్తూ ఉంటారు. ఇలా సామాజిక సేవ చేసే వాళ్ళు సమాజంలో చాలా మంది కనబడుతుంటారు. వాళ్ళకి సంబంధించినటువంటి వీడియోలు యూట్యూబ్లో మనకి కనబడుతుంటాయి. అంటే అది నిజంగా గొప్ప మేలు అని ఒకవేళ మీరు అనుకుంటే యేసుక్రీస్తు ప్రభు కూడా మానవుల ఎడల చేసిన మేలు ఖచ్చితంగా అలాంటిదే. అర్థమైందా? ఏ స్థితిలో ప్రభు నిన్ను ప్రేమించాడు నువ్వు చెప్పగలవా? అపరాధముల చేత పాపముల చేత చచ్చిన స్థితిలో ప్రభు నిన్ను ప్రేమించాడు. అవును.